హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. ఎవరి పేరు చెప్తే యువతలో జోష్ పెరుగుతుందో, ఎవరి పేరు చెప్తే కాషాయం జెండా రెపరెపలాడుతుందో, ఎవరి పేరు చెప్తే కరీంనగర్ ప్రజలలో చిరునవ్వు పుడుతుందో ఆయనే శ్రీ bandi sanjay గారు. సో తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి జోష్ పెంచి ఈరోజు ఎక్కువ ఎంపీ సీట్లు గెలవడానికి bandi sanjay అన్న గారి కారణం. ఇప్పటికి టైం చూస్తే దాదాపుగా వన్గా వస్తుంది. అయినా కూడా కార్యకర్తలతో పాటు మన ట్వెల్వ్ థర్టీ అవుతున్నా కూడా ఇప్పుడు కార్యకర్తలతో పాటు మనకు కూడా ఇంటర్వ్యూ ఇస్తున్నారు సంజయ్ అన్న. ముఖ్యంగా ధన్యవాదాలన్నా. ఏంది ఈ మధ్యన రిజర్వేషన్లు మారుస్తాం మారుస్తాం అని పదే పదే కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తారు, నిజంగానే రిజర్వేషన్లు మారుస్తారన్నా?
ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే పార్టీలు కానీ అభ్యర్థులు కానీ ఒక స్థాయి ఉన్న వ్యక్తులు కానీ ప్రజల జీవితాలతో చెలగాటమాడద్దు.
ఓకే
ఎన్నికల్లో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడంలో ఏం అభ్యంతరం ఉంటే ఇబ్బందులు ఉండవు.
ఓకే
కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే ముఖ్యమంత్రి గారే స్వయంగా రిజర్వేషన్లను రద్దు చేస్తారని చెప్పి వ్యాఖ్యానించడం ద్వారా ఇలా పేద ప్రజల్లో కూడా ఒక టెన్షన్ వాతావరణం, ఒక భయానక వాతావరణం వాళ్ళు కూడా వచ్చింది.
ఓకే.
దీనికి కారణం వాళ్ళు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనికి కారణం.
ఓకే.
రిజర్వేషన్ల రద్దు గురించి ఎవరైనా మాట్లాడిరా అంటే ఎవ్వరు మాట్లాడారు, వాళ్ళ వాళ్ళు క్రియేట్ చేసుకొని లేనిపోని అంశాన్ని వాళ్ళు ముందు తీసుకొచ్చే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇది వాస్తవం కూడా. దీనికి తోడు కొంతమంది నాయకులు వాళ్ళకి తోడై, ప్లస్ ఒక సెక్షన్ మీడియా వాళ్ళకి తోడై వాళ్ళు తప్పుడు ప్రచారం చేయడం ద్వారా ఇలా అన్ని గ్రామాల్లో ఒక చర్చ జరుగుతున్నది.
ఓకే.
ఈ రెండు రోజుల నుంచి వాళ్ళకు ప్రజలకు వాస్తవ విషయాలు తెలిసిన తర్వాత ఇవాళ ఒక ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మాట్లాడతారా అని చర్చించుకునే స్థితికి వచ్చింది వాళ్ళు.
ఓకే.
అందుకే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ ఎగ్దమ్ మూడో స్థానానికి పోయే పరిస్థితి వచ్చింది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో రిజర్వేషన్ల విషయంలో. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల ఆ ఆ విషయాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు దాన్ని పాటించే ప్రయత్నం చేయలేదు ఇన్ని రోజులు కూడా.
ఓకే.
కానీ దాని భిన్నంగా ఇలా కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారు, రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నారు. రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటాం మేము. ముప్పై మూడు శాతం మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఎందుకు అనుకుంటాము? అగ్రవర్ణాల్లో పేదలు కూడా ఎందుకు చేయాలనుకుంటాం మేము? ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి ఆలోచించే party Bharatiya Janata party. Congress party ఏ రోజు కూడా ఈ వర్గాల గురించి ఆలోచించలే. అలా అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగం ఇలా నిన్నగాక మన సెక్యులర్ అనే పదాన్ని తొలగించాలని చెప్పి ఒక నాయకుడు అంటే మొత్తం అంబేద్కర్ రాజ్యాంగాన్నే మొత్తం మార్చేస్తారట అని సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు. మార్చడానికి సవరించడానికి తేడా తెలుసుకోవాలి.
ఓకే.
చెప్పులతో కొట్టాలి అన్నాడు.
ఎందుకు?
చెప్పులతో కొట్టాలి అన్నాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు సంవత్సరాల పాలనలో వంద సార్లు రాజ్యాంగాన్ని మార్చింది, రాజ్యాంగాన్ని సవరించింది.
ఓకే.
మరి ఎన్నిసార్లు చెప్పులతో కొట్టాలి?
మరి ఎందుకు ఇదే టాపిక్?
కాబట్టి
అంటే ఒక రాజ్యాంగాన్ని సడన్గా ఎలక్షన్ల ముందు ఎందుకు ఇదే, ఇదే టాపిక్ తీసుకురంటారు?
ఎందుకు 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 చేసారు అంటే ఇవాళ అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చూరగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఆరు గ్యారెంటీలు వంద రోజుల పాటు అమలు చేస్తామన్నారు.
ఓకే.
వాటి మీద ప్రజల్లో కూడా చర్చ జరుగుతున్నది. ఎన్నికల సరళి ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు ప్రశ్నిస్తున్నారు, మొన్న ఓట్లేసి గెలిపించినాం, గెలిపిస్తే వంద రోజుల పాటు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నారు, ఏమైంది, ఆరు గ్యారెంటీల విషయంలో ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పించి ప్రశ్నించే స్థితికి వచ్చినప్పుడు ఇలా వ్యతిరేకత వస్తుందన్న భావంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్లాన్ చేసింది.
ఓకే.
ఆరు గ్యారెంటీలు ఇలా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తున్నారు, మా అకౌంట్లో ఎందుకు వేయలేదు?
ఓకే. ఓకే. ఓకే.
నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, మా అకౌంట్లో ఎందుకు వేయలేదు? ఇవాళ మాకు తులం గోల్డ్ మహిళలకు ఇస్తున్నారు, ఎందుకు వేయలేదు? స్కూటీలు కొనిస్తున్నారు, ఎందుకు కొనియలేదు? పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు రైతుల అకౌంట్లో వేస్తున్నారు రైతు భరోసా పేరు మీద, అవి ఎందుకు వేయలేదు? పన్నెండు వేల రూపాయలు వాళ్ళ రైతు కూలీలకు ఇస్తున్నారు, అవి ఎందుకు వేయలేదు? ఐదు వందల రూపాయల బోనస్, ఐదు వందల రూపాయల బోనస్ అంటే ఒక ఎకరానికి ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తుంది. క్వింటాల్కు ఇవాళ ఐదు వందల రూపాయలు అంటే ఒక్కొక్క రైతు అకౌంట్లో బోనస్ పేరు మీద పద్నాలుగు వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేయాలి.
Okay.
అవి ఎందుకు వేయలేదు? ఇవాళ తరుగు తాళ్ళు తేమ లేకుండా మేము కొంటామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ఇవాళ అవి ఎందుకు వేయలేదు? ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగాలు ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు వేయలేదు? ఐదు లక్షల రూపాయలు విద్యార్థి భరోసాగా ఇస్తున్నారు, ఎందుకు వేయలేదు? ఇవి ముఖ్యమైనటువంటి ఆరు గ్యారెంటీలో ప్రధానమైనటువంటి విషయాలు. ఈ విషయంలో ప్రజల్లో కూడా చర్చ జరుగుతున్నది, ప్రజలు నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దృష్టి మళ్లించడానికి ముంగటొక గాడిది గుడ్డు పెట్టుకొని ఇలా సున్నా అని చెప్పి సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం వల్ల ప్రజల్లో కూడా కన్ఫ్యూజన్ ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం గుర్తా, గాడిద గుడ్డు గుర్తా?
ఓకే.
ఏ పార్టీ అయినా ఎన్నికల ప్రచారం చేస్తే మా సింబల్ ముందు పెట్టుకుంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా గాడిద గుడ్డు పెట్టుకొని గుడ్డు సున్నా పెట్టుకుని ప్రచారం చేస్తే గాడిద గుడ్డు కనబడితే ఓటేస్తారు రేపు.
Okay. అన్న.
కాబట్టి రిజర్వేషన్ అంశాన్ని ఒక ప్లాన్ ప్రకారం బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. ఇలా ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి.
ఓకే.
పన్నెండు మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి. ఎనిమిది మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి. ఒక రామ్నాథ్ కోవింద్ను రాష్ట్రపతి చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఎస్టీ సమాజానికి సంబంధించిన ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసిన ఘనత నరేంద్ర మోడీ గారిది. కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజ్యాంగం తూట్లు పొడిచింది. రాజ్యాంగానికి విరుద్ధంగా ఇలా దేశంలో ఎమర్జెన్సీ విధించి పేదలను నడ్డి విరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు పార్లమెంట్లో దళిత సమస్యలను ప్రశ్నిస్తే ఆయనని ఆయనను హేళన చేస్తే రాజీనామా చేసి బయటకు వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తే అంబేద్కర్ గారిని ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా ఏ రోజు కూడా అంబేద్కర్ గారి గురించి చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయాలి. ఇలా భారతరత్న ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నారు, రాజీవ్ గాంధీకి ఇచ్చుకున్నారు తప్ప ఇలా అంబేద్కర్ గారికి ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయాలి. చివరకు అంబేద్కర్ గారు మరణిస్తే కూడా ఆయన పార్థివ దేహాన్ని ఢిల్లీలో ఉంచకుండా స్మారక స్థూపం కట్టాల్సి వస్తుందని చెప్పి ముంబైకి తరలించిన మూర్ఖత్వ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా నరేంద్ర మోడీ గారు చేశారు. అంబేద్కర్ ఇన్ని సంవత్సరాల చరిత్రలో పార్లమెంట్లో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెట్టలే. ఇలా మరి నరేంద్ర మోడీ గారు పెట్టారు. ఇలా అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చింది, చేయించింది.
ఓకే.
ఇవాళ అంబేద్కర్ గారు పుట్టిన స్థలము, జన్మ మన దీక్ష చేసిన స్థలము, మరణించిన స్థలాన్ని ఈ అన్నిటి కలిపి స్ఫూర్తి కేంద్రాలుగా ఇలా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేసి తరతరాలకు చూపెట్టే ప్రయత్నం చేసింది. ఇలా అంబేద్కర్ గారు పెట్టిన భిక్షనే అని చెప్పి నరేంద్ర మోడీ గారు సాక్షాత్ పార్లమెంట్ సాక్షిగా చెప్పిండు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా ఇలా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాలను పాటిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గురించి కానీ, రిజర్వేషన్ల గురించి కానీ, రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీలో స్వయాన రాహుల్ గాంధీ సభలో చాతగాని దద్దమ్మ నరేంద్ర మోడీ, ముళ్ళ పంది హోంశాఖ ఇది అమిత్ షా గారిని అంటే ఈ విధంగా తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తారు. అదేవిధంగా మీ చిన్నమ్మ, మీ బాబాయ రాముడు, మీ బాబాయ, లేకపోతే సీతమ్మ మీ చిన్నమ్మ అనే మాటలకు మీరేం సమాధానం ఇస్తారన్నా?
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటి హిందూ సమాజం ఆలోచించాలి. కరీంనగర్లో ఒక్కసారి kcr గారు హిందూ వాళ్ళు బొందులాట తీసుకుపోయి బొంద పెట్టారు.
ఓకే.
ఇలా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రాముడు అంటే హిందువులందరికీ భక్తి ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి రాముడు అంటే భయం స్టార్ట్ అయింది. రాముడు అంటే భయం ఎవరికి ఉంటుంది? రాక్షసులకు, సైతాన్లకు ఉంటుంది. వాళ్ళు ఏ జాతో వాళ్ళు అర్థం చేసుకోవాలి, ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రజలందరూ కలిసి ప్రజలందరూ కలిసి ఇలా రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా అక్షింతల కార్యక్రమాన్ని చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అక్షింతల కార్యక్రమాన్ని రేషన్ బియ్యం అనేవారు, ఇట్టిట్లా కలిపి ఆ బియ్యంలో పసుపు వెళ్తే అక్షింతలు అవుతాయి అని చెప్పి kcr మాట్లాడము.
ఓకే.
మరి ఇట్టిట్లా కలిపి ఆ బియ్యంలో పసుపు వెళ్తే అక్షింతలు కాకుండా ఇంకేమవుతాయి? ఇట్లా కలిపి పులిహోర తింటే కడుపు నింపుతుంది అన్నాడు. అంటే పేద ప్రజల ప్రజల హిందూ సమాజం అంతా కూడా రాములవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సంబంధంగా ఏదో ఒక దేవాలయంలో కానీ ఏదో ఒక బస్తీలో ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఒక ధార్మిక చింతనతోని ఒక ప్రశాంతమైన వాతావరణంలో భక్తియుత దా వాతావరణంలో రాములవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేసి పులిహోర ప్రసాదాన్ని చేసుకుంటే భక్తులు చేసుకున్న హిందువుల పులిహోర ప్రసాదాన్ని కూడా రాముల వారి పులిహోర ప్రసాదాన్ని కూడా హేళన చేసినట్టే వీళ్ళు ఏ విధంగా రాముని భక్తులు అవుతారు? రాముల వారి అక్షింతల కార్యక్రమాన్ని కూడా వాళ్ళు హేళన చేస్తే ఏ విధంగా రాముని భక్తులు అవుతారు? రేషన్ బియ్యం ఉంటాయి, అక్షింతలు అక్షింతలు అక్షింతలే. ఇది రేషన్ బియ్యమా, ఇవి బాస్మతి బియ్యమా, ఇవి జేసిన బియ్యమా అని చూస్తారా, అక్షింతలు చూస్తారా? అంటే ఏ విధంగా హేళన చేస్తారో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం లేదు. రాముడు మాకు దేవుడే, మీకు దేవుడే. మరి రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఎందుకు పోలేకపోయింది? అయోధ్యలో రామ మందిరం ఉండాలనుకుంటున్నారా, బాబ్రీ మసీదు ఉండాలనుకుంటున్నారా? మీ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రామాలయంలో రామాలయాన్ని కాపాడడానికి మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి అగ్రిమెంట్ రాసి చేయగలుగుతారా మీరు?
అంటే
కాబట్టి ఇవాళ మోడీ గారి మీద, అమిత్ షా గారి మీద చిల్లర వ్యాఖ్యలు చేయడం, యథా రాజా తదా ప్రజ.
ఓకే.
రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింది స్థాయి వరకు కూడా, కింది స్థాయి నాయకు కార్యకర్తలను విమర్శించే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కింది స్థాయి నాయకుల వరకు కూడా వాళ్ళు వాడుతున్నటువంటి భాష, వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ అహంకారం, వాళ్ళ చేతగానితనం చూసిన తర్వాత తెలంగాణ సమాజంలో కూడా చర్చ జరుగుతున్నది.
Okay okay
ఒకప్పుడు kcr మాట్లాడితేనే ఈ kcr అహంకారం గర్వం అని చెప్పి కండకవరం తలకాయకి ఎక్కిందని చెప్పి చాలా సందర్భాలు విమర్శిస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
okay
Congress party నాయకులు విమర్శించారు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ సేమ్ kcr పాలసీని తీసుకొస్తున్నారు, kcr పందాన్ని కొనసాగిస్తున్నారు. ముఖ్యమంత్రి స్థాయి నుంచి కింది వరకు కూడా బూతులు తిట్టడం, అసభ్యంగా మాట్లాడడం, ఇది బూతుల ప్రభుత్వంగా ప్రజలు భావించే పరిస్థితి వచ్చింది.
okay
సంస్కారవంతంగా కూడా స్ఫూర్తిదాయకమైన ఒక బాధ్యతాయుతమైన బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తులు స్ఫూర్తిదాయకంగా ఉండాలి తప్ప ఇలా ఏ భా ఏ భాష మాట్లాడితే ఆ భాషకు చుట్టుపక్కల వాళ్ళు చప్పట్లు కొడతారు తప్ప సమాజాన్ని స్వీకరించేది. వాళ్ళ ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీద, ఒక రాహుల్ గాంధీ గారు ఉన్న స్టేజ్ మీద ఇలా వ్యక్తులు మాట్లాడుతుంటే కంట్రోల్ చేయాల్సింది పోయి ఇవాళ ఆనందం పొందే ప్రయత్నం చేస్తే ఇవాళ ఆ భాష మాట్లాడాలని చెప్పి వాళ్ళు మాకు సలహాలు ఇస్తున్నారు ఇవాళ.
okay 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 right.
కాబట్టి ఇటువంటి పరిస్థితి నుంచి ఆలోచిస్తారు.
ఫైనల్గా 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 రెండు విషయాలు అడుగుతాను స్ట్రైట్గా. గతంలో సంజయ్ అన్న కరీంనగర్ పోటీ చేసినప్పుడు మామూలు సంజయ్ అన్న, కానీ ఇప్పుడు తెలంగాణ మొత్తం హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఎందుకు సంజయ్ అన్న ఈ కరీంనగర్కే పరిమితమైన, రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు ఈ ఎంపీ ఎలక్షన్లు ప్రచారం చేయలేకపోతున్నారు?
ఈ ఎంపీ ఎలక్షన్స్ అంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి.
ఓకే
ప్లస్ సమయం కూడా సరిపోవాల్సి వస్తుంది, ప్లస్ అన్ని మండలాలు తిరగాల్సి వస్తుంది.
ఓకే ఓకే
నేను గతంలోనే నలభై రోజుల పాటు ప్రజాహిత యాత్రపై తిరిగి వచ్చిన.
ఓకే
కాబట్టి ఇక్కడ అనేక ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే కార్యకర్తలను కన్విన్స్ చేయాలి, ప్రజలతో రిక్వెస్ట్ చేయాలి, రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ప్లస్ పోటీ పార్లమెంట్లో పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా చాలా సీనియర్ నాయకులు.
ఓకే
అక్కడ పోయి నేను ప్రచారం చేయాల్సిన అవసరం లేదని నేను భావించిన.
ఓకే
కానీ ఇటువంటి బస్సులో, ఎందుకంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భం కూడా ఇతర ప్రాంతాలకు పోవడం వల్ల నేను పదిహేను వందల ఓట్లతో గెలుస్తాను, మూడు వేల ఓట్లతో ఓడిపోయాను. కాబట్టి ఈసారి అటువంటి పొరపాటు చేయొద్దు మనం. కాబట్టి కరీంనగర్ పార్లమెంట్లో తిరగాలని చెప్పి మేము అనుకుంటాం. కాబట్టి ప్లస్ రాష్ట్ర పార్టీ ఆలోచిస్తుంది ఎవరిని ఎక్కడ దింపాలి, ఎవరిని ఎక్కడ దింపాలి చెప్పని. కానీ అంతా కూడా సీనియర్ నాయకులు, అనుభవం ఉన్న నాయకులే పోటీ చేస్తున్నారు తప్ప ఇవాళ పోటీ చేస్తున్నారు.
ఓకే. రేపు తెల తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందన్న భారతీయ జనతా పార్టీ?
కాబట్టి నేను నా ఉద్దేశంలో పది నుంచి పన్నెండు సీట్లు గెలిచే అవకాశం ఉంది. ఎక్కడైనా మోడీ మోడీ అని చెప్పి ఇవాళ ఏ సర్వే సంస్థ కూడా ఇలా సరైన విధంగా సర్వే రిపోర్ట్లు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా మోడీ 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 అంటున్నారు. మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇలా వాళ్ళకు అంచనాలకు మించి ఇవాళ సీట్లు గెలిచే అవకాశం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దిగజారి ఈ విధంగా వివరిస్తున్నది.
నార్త్లో మన జరిగిన నార్త్ ఎలక్షన్లో bjp గ్రాఫ్ బలంగా తగ్గిపోయింది, సీట్లు తగ్గిపోయినాయి అంటున్నారు, నిజమేనది?
ఈ ప్లాన్ ఇది ఇది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఒక సెక్షన్ మీడియా కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇద్దరు కలిసి ప్లాన్ ప్రకారం bjp గ్రాఫ్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇవాళ నార్త్లో ఇక్కడ ఎలక్షన్స్ అయితే అక్కడ ప్రచారం చేస్తారు.
ఉమ్.
కాబట్టి గ్రాఫ్ తగ్గడానికి కారణం ఏంది?
ఉమ్.
ఇప్పుడు ఎగ్దమ్ గ్రాఫ్ పెరిగే ఉన్నది, మోడీ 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 అన్నది, తగ్గడానికి కారణం ఏంది?
ఉమ్. ఓకే. ఉమ్.
తగ్గే అవకాశాలు ఎందుకు వచ్చినాయి?
ఉమ్.
కాబట్టి ఎంత కారణం లేకుండా ఇవాళ ఏదో ఒకటి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం, ఏదో కారణం లేదు తగ్గింది అన్న కారణం ఏంది?
ఉమ్. ఉమ్.
నరేంద్ర మోడీ గారు దొంగతనం చేసిండా, లంగతనం చేసిండా, లేకుంటే ఇంకా వేరే రకమైన చేసిండా?
ఓకే.
అది కాదు కదా.
అవును.
నరేంద్ర మోడీ గ్రాఫ్ ఎట్లా తగ్గుతుంది ఇవాళ?
ఉమ్. అంటే ఫైనల్గా కరీంనగర్ కరీంనగర్లో ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు మీరు?
నేను నేను పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీతో గెలవాలని చెప్పి నేను ఆలోచిస్తున్నా.
ఉమ్. ఉమ్.
కానీ ఎక్కడ అందరూ విషయం కూడా ఈసారి భారీ మెజార్టీతో bandi sanjay గెలుస్తాడు, గెలిపిస్తామని చెప్పి ప్రజలు కార్యకర్తలు చెప్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఆ సంతోషంగా ఉన్నా నేను, అంటే ఏదో అహంకారంతో గెలుగుతాను చెప్తలేను, ఆ సంతోష సంతోషంతో ఉన్నా, చాలా చాలా సంతోషంతో ఉన్నా.
ఉమ్. ఓకే. చాలా జోషిగా చాలా జోషిగా ఉన్నారంటే
కాబట్టి చూద్దాం ఓటర్ల
మో మోడీ టీంలకు మోడీ టీంలకు పోబోతున్నారా నెక్స్ట్?
ఏంటంటే నేను ఫస్ట్ నుంచి మీకు సురేష్ ఫస్ట్ నుంచి మీకు తెలుసు, నేను ఎప్పుడు కూడా మంత్రి పదవి కోసము, అధ్యక్షుల పదవి అధ్యక్ష పదవి కోసము, జాతీయ స్థాయి పదవుల కోసము వెంపలాడే వ్యక్తిని నేను, పాకాడే వ్యక్తిని నేను కాదు.
అన్న అన్న ఓకే.
నేను కమిట్మెంట్ గల భారతీయ జనతా పార్టీ కార్యకర్తను, నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేసేటువంటి కార్యకర్తలం.
ఉమ్. ఉమ్.
కాబట్టి పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటుంది తప్ప నేను కేంద్ర మంత్రి కావడానికి ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తలేను, కేంద్ర మంత్రి పదవి కోసం ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తలేను.
ఉమ్. ఓకే. ఓకే.
నేను నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి.
ఓకే.
పోయినసారి సిట్టింగ్ ఎంపీని, మళ్ళీ నాకు ప్రజలు నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలను కోరాలి.
ఓకే. ఉమ్.
ప్రజలు అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడంలో నేను కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే నేను పోటీ చేస్తాను.
ఉమ్. ఓకే. ఫైనల్గా కరీంనగర్ ప్రజలకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు, ఎందుకు bjpకి ఓటేయాలి, bandi sanjay గారికి కరీంనగర్లో ఓటేయాలంటే ఏం చెప్తారు?
ఇవాళ కరీంనగర్లో గత ఎన్నికల్లో మీరు గెలిపించిన తర్వాత, మీ ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్తో పోయినప్పుడు కూడా మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చినటువంటి వ్యక్తిని మీరు గెలిపించిన bandi sanjay. మీరు నన్ను ఆశీర్వదించిన తర్వాత కేంద్ర నాయకత్వం నన్ను గుర్తించి వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతలు ఇప్పించిన తర్వాత kcr అనే మూర్ఖుని యొక్క కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, అవినీతి అరాచక పాలనకు వ్యతిరేకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతుల కోసం కానీ, నిరుద్యోగ యువత కోసం కానీ, మహిళల కోసం కానీ, ఉద్యోగస్తుల కోసం కానీ, ఆర్టీసీ కార్మికుల కోసం కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల కోసం కానీ, విద్యార్థి సమస్యలప్పుడు కానీ, ఏ సమస్య వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీల సమస్యల విషయంలో కానీ, అగ్రవర్ణాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయకుండా కూడా కానీ, అన్ని వర్గాల ప్రజల కోసం ఏ విధంగా యుద్ధం చేసినో మీ అందరికీ తెలుసు. నిద్రాహారాలు మాని మా కుటుంబాలకు దూరమై నాతో పాటు అనేక మంది కార్యకర్తలు జైళ్ళకు వచ్చి, నాతో పాటు అనేక మంది కార్యకర్తల మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి, అధ్యక్షునిగా ఉన్న సమయంలో నా మీద kcr ప్రభుత్వం నూట తొమ్మిది కేసులు పెట్టి రెండుసార్లు జైలు పంపినా కూడా, నాతో పాటు మా కార్యకర్తలను జైలు పంపినా కూడా, లాఠీచార్జ్ చేసినా, బీఆర్ఎస్ పార్టీ గుండాలు దాడులు చేసినా కూడా, తలకాయలు వలిగినా, కాళ్ళు చేతులు ఇరినా కూడా ఏ రోజు వెనుకడుగు వేయకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలి, మోడీ రాజ్యం రావాలి, పేదల రాజ్యం రావాలని చెప్పి మేము అనేక సందర్భాల్లో ఉద్యమం చేసినటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చి మోసాన్ని మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి మోసం చేసిన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రేపు మీరు మళ్ళీ నన్ను గెలిపించిన తర్వాత నేను ఎక్కడ ఇంట్లో కూర్చునే వ్యక్తిని కాదు, రెస్ట్ తీసుకునే వ్యక్తిని కాదు, అక్రమంగా ఆస్తులు సంపాదించుకునే వ్యక్తిని కాదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేసి పేదలకు న్యాయం చేసేవారు కూడా నడి చౌరస్తాలో ఉండి ప్రజల తరపున మీ తరపున ప్రశ్నించే గొంతుగా మారి మీకోసం యుద్ధం చేసే ఒక సైనికుడిగా మారేటువంటి అవకాశం నాకు ఇవ్వండి. కాబట్టి ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నాం. ఏ అభ్యర్థి మీకు ఆపద వస్తే, కష్టం వస్తే మిమ్మల్ని ఆపద రాకుండా ఏ విధంగా భరోసా ఇచ్చిండో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా మేము కష్టపడి మేము పోరాటం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, kcr మెడల్ వచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ అయినప్పుడు కూడా ఇలా మీరు మాకు అధికారం ఇవ్వకుండా ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను చూసి మోసపోయి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే వంద రోజులు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో ఒక్కసారి ఆలోచించండి. కష్టపడి పనిచేస్తున్న మా కార్యకర్తలను ప్రోత్సహించాలంటే, మాలాంటి నాయకులను ప్రోత్సహించాలంటే, ఇలా రామరాజ్యం మోడీ రాజ్యం రావాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఇలా భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. ఇది రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు, ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు. దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు. మా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో ఇంతవరకు కనీసం చెప్పలేని పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీలో దేశాన్ని రక్షించే వ్యక్తి ఎవరు, ఈ దేశాన్ని అభివృద్ధి చేసే చేసే వ్యక్తి ఎవరు, ఈ దేశంలో పేద ప్రజలు కాపాడే వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి మనకు ఆ ప్రధానమంత్రి అభ్యర్థే కరువు అయిపోయాడు. కాబట్టి ఆ పార్టీకి ఓటేస్తే ఎవరికి ఓటేసినట్టు? నాకు ఓటేస్తే నేను పోయి మోడీ గారికి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తే ప్రధానమంత్రి అభ్యర్థి లేని వ్యక్తికి ఏ పార్టీ ఆ పార్టీకి ఓటేస్తే మూసీ నదిలో వేసినట్టే. కాబట్టి మీరు ఒక మంచి మనసుతో మంచి నిర్ణయం తీసుకోండి. పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించుకొని కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానిగా ముచ్చటగా మూడోసారి చేయాలని ఒక సంకల్పంలో మీరు కూడా భాగస్వామ్యం కావాల్సింది అందరికీ విజ్ఞప్తి చేస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
Thank you అన్న. ఇది సంజయ్ అన్న గారు చెప్పినటువంటి మాట. దమ్ముంటే సీఎం revanthreddy నాతో చర్చకు రావాలి, చేతగానే ఇట్లా ఫేక్ వీడియోలు క్రియేట్ చేయడం కాదు, రిజర్వేషన్లపై ఎప్పుడైనా చర్చకు సవాలంటూ ఆయన తెలియజేయడం జరిగింది. Anyway, congratulation and all the best అన్న.
Thank thank thank.